మెదక్ జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీల ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ఎన్నికల సంఘం మున్సిపల్ ఎన్నికల కోసం షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో మెదక్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికలను ప్రశాంతంగా, పకడ్బందీ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో మంగళవారం మధ్యాహ్నం మున్సిపల్ ఎన్నికల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఎన్నికల సంఘం మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసిందని తెలిపారు. 28/1/2026 నామినేషన్ల స్వీకరణ నుండి 31/2026 వరకు చివరి తేదీగా నామినేషన్ల పరిశీలన 31/1/2026, నామినేషన్లపై అభ్యంతరాలు 1/2/2026, అభ్యంతరాలపై పరిష్కారం 2/2/2026, నామినేషన్ల ఉపసంహరణ గడువు తేదీ 3/2/2026, ఉన్న అభ్యర్థుల జాబితా విడుదల 3/2/2026, పోలింగ్ 11/2/2026, రీపోలింగ్ 12/2/2026, కౌంటింగ్ 13/2/2026 ఉదయం 8 గంటల నుండి ఉంటాయని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా అదనపు collector Nagesh, ZPC Ellaiah, deputy Srinivasarao, municipal కమిషనర్లు, అధికారులు.